హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు మీ దగ్గరికి ఒక మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ తీసుకొచ్చానండి. ఏంటంటే హ్యాండ్ మిషన్ అన్నమాట. ఇది అమెజాన్లో తీసుకున్నాను నేను. నాకు ఫస్ట్లో అయితే దీని మీద అంత నమ్మకం లేదు, పిన్నిల మిషన్లా ఉంది, ఇదేమి యూజ్ అవుతుంది అని చెప్పేసి అన్నాను. బట్ మా పాప మాత్రం అలా కాదు మమ్మీ, నువ్వే చేయాలని అవసరం లేదు, నేను చేసుకుంటాను, డ్రెస్సులకే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కుట్లు వేసుకోవడం, నైటీస్కి చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా దీంతో చేసుకోవచ్చు, ట్రై చేద్దాం మమ్మీ అన్నది. సో నీ ఇష్టం పెట్టయితే అన్నాను. సో దానికి వాళ్ళు మూడు బాపిన్స్ ఇచ్చారు, నీడిల్స్ ఇచ్చారు ఫ్రీగా, అన్నీ బాగానే ఉన్నాయండి. ప్రోడక్ట్ అయితే బాగానే ఉంది. బట్ ఎట్లా యూస్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేసి అనుకున్నాను ఫస్ట్ అయితే నేను. సో చిన్న వాడే చిన్న పీస్ ఇచ్చాడు, దాని మీదే వర్క్ చేసి చూశాను ఫస్ట్ అయితే. నాకు వర్క్ అయితే బాగా నచ్చింది. అలాగే దాన్ని ఎలా యూస్ చేయాలి ఏంటనేది ఒక పేపర్ ఇచ్చాడండి, దాంట్లో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. మనం ఎట్లా దారం థ్రెడ్ ఎక్కించాలి ఏంటి, ఎక్కడ ఏ పార్ట్ దేనికి పనిచేస్తుంది అన్నీ ఇచ్చాడు. సో నైస్ అండి, చాలా బాగుంది. బాపిన్స్ ఇచ్చాడు అన్నాను కదా అవి. వర్క్ అయితే మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, చైన్ స్టిచ్ వస్తుంది అనమాట వర్క్ వచ్చేసి. అంటే మనం దీన్ని ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా కొంత కూడా మనం యూస్ చేసుకోవచ్చు. పిల్లల డ్రెస్సెస్ మీద చిన్న చిన్న వర్క్ చేసుకోవచ్చు, ఎంబ్రాయిడింగ్ వర్క్ నైస్గా వస్తుంది. వర్క్ కూడా చూసాను నేను. సో యూజ్ఫుల్ ప్రోడక్ట్ అండి, అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చాను నేను. అందరికీ యూజ్ఫుల్ ప్రోడక్ట్ అని, జెంట్స్ కూడా వాడుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా వాడవచ్చు అనమాట. దీన్ని వేసేసుకుంటారు, మనమే చేయాలి అనేది ఏమీ లేదు. పెద్ద మిషన్ అంటే వైర్లు పెట్టి కరెంటు అన్నీ పెట్టి చాలా టైం పట్టేస్తుంది. అప్పటికప్పుడు అర్జెంట్ వర్క్ లేదన్నా చిన్న చిన్న వర్క్స్ ప్యాచ్ వర్క్స్ అయ్యే ఉంటే కనుక చేసుకోవచ్చు. అలాగే ప్యాచ్ వర్క్ అని ఇదిగో బటన్ వచ్చేసి కొంచెం ఫ్రంట్కి జరిపామంటే దానికదే రన్ అయిపోతుంది. ఫోర్ బ్యాటరీస్ ఇచ్చాడండి, ఫోర్ బ్యాటరీస్ వేసుకోవాలి. అంటే బ్యాటరీస్ వాడు ఇవ్వలేదు, మేమే తీసుకున్నాం బయట. అలాగే బాపిన్స్ ఇచ్చాడు అన్నాను కదా, బాపిన్స్ వర్క్ అయితే సో బాగుందండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ ప్రొడక్ట్స్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను నేను. అలాగే నా దాంట్లో బ్యూటిషియన్ టిప్స్ ఉంటాయి, అలాగే ఒక మొత్తం రిలేషన్షిప్స్ గురించి అన్నిటి గురించి కూడా నా ఛానల్లో ఉంటాయండి. ఒకసారి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. ఇలాగే నాకు మంచి సపోర్ట్ ఇచ్చి నన్ను మంచిగా నడిపించాలి. మంచి మంచి టాపిక్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. రిలేషన్స్ గురించి అన్నిటి గురించి కూడా ఉంటాయండి. ఒక్కసారి నా ఛానల్ని మీరు చూడండి. సో ఈ ప్రోడక్ట్ అయితే సూపర్ అండి. నేనైతే ఫస్ట్ నమ్మలేదు మా పాప చెప్పే వరకు. సో పెట్టిన తర్వాత దీన్ని వాడిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. అందరికీ యూజ్ఫుల్ ప్రోడక్ట్ అన్నమాట.
మీ అందరికీ నచ్చుతుందని మీ దగ్గరికి తీసుకొచ్చాను ఈ ప్రోడక్ట్ని. ప్రతి ఇంట్లోనే ఉండాలండి. అర్జెంట్ వర్క్ ఏదైనా అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. అదే చెప్పాను కదా, జెంట్స్ కూడా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేయొచ్చు అని చెప్పేసి. అన్నిట్లకి మనమే ఉండాలంటే కష్టం కదండి. కొన్ని కొన్ని ఇలాంటివి ఉన్నాయంటే ఇంట్లో ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.